హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు మీకోసం మంచి హెయిర్ ఆయిల్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది చాలా న్యాచురల్ ఆయిల్ అండి, చాలా బాగుంటుంది. నేను వన్ ఇయర్గా అయితే దీన్ని వాడాను, చాలా మంచి రిజల్ట్స్ ఉంది. అందుకే మీకోసమని నేను ఒకసారి మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చాను. అన్నీ మనకి ఇంట్లో దొరికేయేనండి, బయట నుంచి ఏం తెచ్చుకునేది లేదు. గుంటగూరడాకు, యాపాకు, కలబంద, అలాగే మెంతులు మనం ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి మెంతులు. మళ్ళీ రాతు ఈరోజు నాకు రాతి ఉసిరి చెట్టు దొరకలేదు, చేలోకి వెళ్తే తెచ్చుకునేదాన్ని, వెళ్ళలేదు. రాతి ఉసిరి చెట్టు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నాకు ఈరోజు దొరకలేదు. కలబంద, అలాగే మెంతులు, చిన్న ఉసిరి తీసుకున్న కొన్ని, గోరింటాకు, తర్వాత వచ్చి కరివేపాకు, మందారాకు, మందార పువ్వులు, ఒక రెబ్బ జామాకు వేసుకున్నాను, గుంటగరడాకు, యాపాకు తీసుకున్నాను. ఇవి మనకి హెయిర్కి వైట్ హెయిర్ వచ్చినా కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిపోతుంది హెయిర్ అంతా, నిదానంగా బ్రౌన్ కలర్లోకి వచ్చి బ్లాక్ అయిపోతుంది. వైట్ హెయిర్ కూడా బ్లాక్గా అయిపోతుంది. దీంట్లో మనకి కనీసం ఒక కేజీ నూనె అయితే నేను ఇవాళ రెండు కేజీల నూనె చేస్తున్నాను, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను. గుంటగూరడాకు, యాపాకు, కరివేపాకు, కలబంద, జామాకు, మందారాకు, మందార పువ్వులు, మెంతులు, ఉసిరి ఒక రెండు కేజీలు చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, మన కామెంట్ చేయండి. ఏమన్నా మీకు ఎవరికైనా కావాలి, మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా ఈ ఆయిల్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకోసం కూడా రెడీ చేస్తాను. చాలా బాగుంటుందండి ఆయిల్ మాత్రం, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది, వైట్ హెయిర్ బ్లాక్ అవడానికి బాగుంది. నేను ఆల్రెడీ వన్ ఇయర్ మట్టి వాడుతున్నాను, నాకు మంచి రిజల్ట్స్ ఉంది. అందుకని మీకు ఈ వీడియో మీ ముందు తీసుకొచ్చాను. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. హెయిర్ ఊడటం లేదు, ఉన్న హెయిర్ కూడా చాలా గ్రోత్ అవుతుంది. అలాగే వైట్ హెయిర్ కూడా నిదానంగా బ్రౌన్ కలర్లోకి వచ్చి బ్లాక్ అయిపోతుంది. అంత మంచిగా అనిపించింది నాకు. నేను వాడిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. నేను బయట గానకాడ నుంచి తెచ్చుకున్నానండి ఆయిల్, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె అయితే రెండు కేజీలు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మీకు వీడియోలో చూపించే కేజీ ప్యాకెట్ అది.
దాంట్లో కొంచెం ఒక యాభై గ్రాములు ఆముదం వేసానండి. ఆముదం వేయటం వల్ల మనకి హెయిర్ స్మూత్గా ఉంటుందని చెప్పి నేను కొంచెం వేసాను ఆముదం. ఇంక ఈ ఆయిల్ మొత్తం ఈ ఆకులన్నీ ఆయిల్లో మరగబెట్టుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నిదానంగా అంటే సిమ్లో పెట్టుకోవాలి మనం, ఎక్కువ హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకుని ఈ ఆకులన్నీ మరగనిచ్చుకోవాలి. ఆ ఆకులో ఉన్న రసం అంతా నూనెలోకి దిగిన తర్వాత మనకి నూనె కూడా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. నేను గుండుగొరడాకు కొంచెం ఎక్కువే వేసాను కాబట్టి మనకి గ్రీన్ అండ్ బ్లాక్ కనపడుతుంది నూనె. ఇంకా చేలో ఉంది కదా అని చెప్పి నేను కొంచెం గుండుగరడాకు ఎక్కువ వేసుకున్నాను. గుండుగరడాకు ఎక్కువ వేసుకోవడం వలన మనకి ఇంకా మంచిది. ఎందుకంటే అదే మన హెయిర్ బ్లాక్గా మార్చడానికి ఫస్ట్ రీజన్ గుంటగరడాకేనండి. మందార పూలు ఆకులు ఏంటంటే మన హెయిర్ కొంచెం స్మూత్గా, కలబందకు కూడా స్మూత్గా అనిపించిద్ది. అది గోరింటాకేమో మనకి కొంచెం తల చల్లదనాన్ని ఇస్తుంది అనమాట. ఇందులో వేసినవన్నీ మంచిగానండి. ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. నేను వాడాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా ఎలా ట్రై చేసుకోండి. లేదు మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకోసం కూడా తయారు చేస్తాను. నేను ఇలా ఒకేసారి చేసుకుని బాటిల్కి అయితే పోసుకుంటాను. చాలా రోజులు వస్తుంది అనమాట. మనకి ఈ ఆయిల్ లాస్ట్లో గ్రీన్ అండ్ బ్లాక్గా కనిపించిద్ది, కానీ హెయిర్కి పెట్టుకుంటే మాత్రం ఎంత బాగుంటుందో. తలనొప్పి ఉన్నా సరే చాలా మంచిగా పనిచేస్తుందండి ఈ ఆయిల్. మనం నూనెలో వాడిన ఆకులన్నీ మంచివే కాబట్టి మనకు మంచి బెనిఫిట్ ఉంటుంది ఈ ఆయిల్ వల్ల. మీరు కూడా ట్రై చేయండి.